కచదేవయాని ధారావాహిక ఇరవై మూడవ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృత సంజీవనీ విద్య నేర్చుకున్న తర్వాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతణ్ణి ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుషవేషంలో వేటకు వెళ్లిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. వివాహ విషయంగా నహుషుడు, వృషపర్వుడు ఒక అంగీకారానికి వస్తారు. శర్మిష్ఠ పుట్టినరోజు ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. శర్మిష్ఠ వైభోగం చూసి ఈర్ష్య చెందుతుంది దేవయాని. ఇక కచదేవయాని ధారావాహిక ఇరవై మూడవ భాగం వినండి. యయాతి వాళ్ళు పుష్కరద్వీపానికి చేరారు. వైభవంగా స్వాగత సత్కారాలు జరిగాయి. పుష్కరద్వీపానికి చేరగానే చారుమతి ఎక్కడికో వెళ్ళిపోయింది. వీతిహోత్ర చక్రవర్తి నహుష చక్రవర్తిని కౌగలించుకొని కుశల ప్రశ్నలతో ఆదరించి తనతో పాటు తీసుకొని వెళ్లాడు. అతని కుమారులు యయాతిని క్షణం కూడా వదిలిపట్టకుండా తమ వెంటే తిప్పుతున్నారు. శక్తిధర, పింగళులు యయాతి ఎక్కడికి వెళ్తే అక్కడికి అనుసరిస్తున్నారు. అప్పుడే వీళ్ల దగ్గరికి వచ్చాడు కచుడు. అతడి ప్రక్కన దేవా గంధర్వజాతులకు చెందిన యువతీ యువకులు చాలామందే ఉన్నారు. పరిచయాలయ్యాయి. ఏవేవో విషయాలు మాట్లాడుకుంటూ తోటలోకి వచ్చారందరూ. కచుడి అందం సమ్మోహనం, అతడి నవ్వు మనోజ్ఞం. అతన్ని చూసి ఎవరైనా సరే చూపు తిప్పుకోవటం చాలా కష్టం. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే రూపం. కాసేపు మాట్లాడాక కచుడు అందరితో కలిసిపోయే మనస్తత్వం ఉన్నవాడని అర్థమైంది యయాతికి. కచుని రూపమే కాదు, గుణం కూడా ఎన్నదగినదే. మిమ్మల్ని చూస్తే మగవాడ్నైన నాకే మోహం కలుగుతోందే, ఇంకా ఆడవాళ్లైతే మీకోసం పిచ్చివాళ్లైపోతారు నవ్వుతూ చెప్పాడు యయాతి. నవ్వాడు కచుడు. మనం ఒకే వయసు వాళ్లం కదా, ఇంకా మన మధ్య గౌరవవాచకాలెందుకు? పేరు పెట్టి పిలువు యయాతి, నువ్వు అంటే దగ్గరతనంగా ఉంటుంది. నన్ను మీరు మీరు అన్నావనుకో ఇంక మాట్లాడను అంతే అన్నాడు కచుడు. నవ్వుతూ కచుణ్ణి కౌగిలించుకున్నాడు యయాతి. మీరు నువ్వు మృతసంజీవిని కోసం భూలోకానికి వచ్చావని తెలిసింది. అప్పుడు నీ వెంట చారుమతిని తీసుకుని వచ్చావా? కుతూహలంగా అడిగాడు యయాతి. చారుమతి గురించా? ఆమె మా దేవలోకప్చులుక. పూర్వపుణ్యం వలన ఇలా మాట్లాడుతోంది. అంటే? ఆమె ఒక గంధర్వకన్య. గంధర్వులు కామరూపులు కదా. ఒకసారి చారుమతి చెలులతో కలిసి విహారానికి భూలోకానికి వచ్చింది. అక్కడ ఒక అరణ్యంలో తిరుగుతూ పెద్ద మర్రిచెట్టు తొర్రలో మినుకుమినుకుమంటున్న వెలుగులను చూసి ఏమిటో తెలుసుకుందామని చిలుక రూపంలో తొర్రలోకి వెళ్ళింది. అక్కడ బొటనవేలంత ఎత్తులో ఉన్న వాలఖీల్యమునులు తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ల కళ్ల వెలుగులవి. చారుమతి తెలియక వాళ్లను ముక్కుతో పొడిచింది. వాళ్లకు బాధ కలిగి చిలుక రూపంలోనే ఉండమని శపించారు.
చారుమతి దుఃఖంతో వాళ్లను ప్రార్థిస్తే వాళ్లు కరుణించి చిలుకగా ఉన్న ఆమె మాట్లాడగలనని, ఆలోచించగలనని అనుగ్రహించారు. అలాగే చిలుక రూపం పోయి మరలా గంధర్వరూపం రావాలంటే ఆమె కొంతకాలంపాటు నిరీక్షించాలని చెప్పారు. అప్పుడు మా నాన్నగారు భూలోకంలోనే ఉన్నారు. చారుమతి శాపగ్రస్త అయ్యిందని తెలిసి ఆమె తల్లిదండ్రులు మా నాన్నగారి దగ్గరికి వచ్చారు. మా నాన్నగారు వాళ్లను ఓదార్చి చిలుకరూపంలో ఉన్న చారుమతిని దేవలోకానికి తీసుకుని వచ్చారు. ఆమెకున్న జ్ఞానం మాత్రం పోలేదు. అలా మా ఇంట్లో ఉండి మా నాన్నగారి దగ్గర వేదవిద్యను నేర్చుకుంది. నేను భూలోకానికి వస్తుంటే నా వెంటపడి వచ్చింది. నేను అమరావతికి వచ్చేశాను. కాని తను మాత్రం అక్కడే ఉండిపోయింది. చాలా చిత్రమైన విషయం. నువ్వు భూలోకానికి అప్పుడప్పుడు వస్తుంటావా? వస్తుంటాను. మీ రాజ్యానికి ఒక వంద యోజనాల దూరంలో అరణ్యంలో అరుణకేశి మహర్షిగారి గురుకులానికి వస్తుంటాను. ఆయన చాలా గొప్ప వైద్యుడు. నేను ఆయన దగ్గర శస్త్రచికిత్సలు ఎలా చేయాలో నేర్చుకుంటూ ఉన్నాను. ఆయన ఇక్కడిక్కూడా వచ్చారు కదా? అవును యయాతి. అదిగో ఆయన మేనకోడలు శరావతి. ఆమెకు తండ్రిలేడు. రాక్షసుల దాడిలో చనిపోయాడు. అప్పట్లో నా దగ్గర మృతసంజీవని విద్య లేదు. తల్లితో సహా మేనమామ దగ్గర ఉంటోంది. ఆయన దగ్గర వైద్యవిద్యను నేర్చుకుంటోంది. చారుమతికి శరావతి మంచి స్నేహితురాలు. చారుమతి శరావతికి తను నేర్చుకున్న శాస్త్రాల్లోని విషయాలను చెప్తూ ఉంటుంది. అక్కడ చారుమతిని భుజంమీద పెట్టుకుని మాట్లాడుతున్నాడే అతడే సారంగదేవుడు, గంధర్వుడు. అతడుగూడా అరుణకేశి మహర్షి దగ్గర విద్యనభ్యసిస్తున్నాడు. సారంగదేవుడితో చారుమతి వివాహాన్ని నిశ్చయించారు పెద్దలు. చారుమతికి శాపవిమోచనం కలిగాక తను సారంగదేవుడితో కలిసి గంధర్వలోకానికి వెళ్ళిపోతుంది. ఇది చారుమతి కథ. శరావతిని చూశాడు యయాతి. మెరుపుకు చీర కడితే ఎలా ఉంటుందో అలా ఉంది. కచుడి మొహంలో ఆ మెరుపు ప్రతిఫలిస్తోంది. విషయం అర్థమైంది యయాతికి. మొత్తానికి ఇక్కడ రెండు ప్రేమజంటలున్నాయన్నమాట. మొదటి జంట చారుమతి సారంగదేవులైతే రెండు నువ్వు శరావతి, అవునా? చిలిపిగా యయాతి అడుగుతుంటే చిన్నగా నవ్వాడు కచుడు. మరీ అలా అడిగితే ఎలా? ప్రేమలో పడినవాళ్లే ప్రేమికులని కనిపెట్టేస్తారట. నా గురించి తెలిసింది కదా, నీ ప్రేమకథ గురించి చెప్పు. అంత పెద్ద కథ కాదులే, మా బంధువులమ్మాయి, దానవరాజు వృషపర్వుని కూతురు. వృషపర్వుని కూతురా? శుక్రాచార్యులవారు వాళ్లకు గురువు. రెండు మూడుసార్లు ఆయనను చూశాను. ఆయన బంధువర్గమే నన్ను కాల్చివేశారు. ఏదో ఆయుషు గట్టిగా ఉండటం వల్ల బ్రతికి బయటపడ్డాను. ఎప్పుడూ వాళ్లనుండి తప్పించుకుంటూ ఉండేవాణ్ణి. అయినా మృతసంజీవనితో సహా అమరావతికి చేరటం నేను చేసిన పెద్ద సాహసమనే చెప్తాలి అంటూ ఆ రోజుల్ని గుర్తు తెచ్చుకున్నాడు కచుడు.
నేను ఆ దానవరాజుకే కాబోయే అల్లుణ్ణి. ఇప్పుడు చెప్పు, నేను నీకు మిత్రుడినా శత్రువునా? యయాతి ప్రశ్నకు నవ్వి అతణ్ణి కౌగలించుకున్నాడు కచుడు. నీకీ జాతుల మధ్య విద్వేషాలకు సంబంధం ఏముంది? ఊరికే చెప్పాను. నువ్వు నాకు ఎప్పటికీ మిత్రుడివే. ఇప్పుడు దేవాదానవులకు మధ్య యుద్ధాలు జరగటంలేదు. ఇరు జాతుల మధ్య శాంతి నెలకొని ఉంది. కారణం, ఇరువురి దగ్గర మృతసంజీవని ఉంది కాబట్టి. నేను అమరావతికి వచ్చాక అశ్విని దేవతలకు మృతసంజీవని విద్యను నేర్పించాను. వైద్యరంగంలో వాళ్లు చాలా ప్రయోగాలు చేస్తున్నారు. చవనమహర్షి, అరుణకేశీ మహామునిలాంటి చాలామంది భూలోకంలో వైద్యశాస్త్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కచుడు ఇంకా ఏదో చెప్పబోతుంటే విందుకు పిలుపు వచ్చింది. కిలకిలమంటూ ఆడపిల్లలు ముందుగా విందుకు బయల్దేరారు. కచుడు, యయాతి మిగిలిన యువకులతో కలిసి విందుకు వెళ్లారు. అలా పుష్కరద్వీపంలో యయాతి తన మొదటి రోజును గడిపాడు. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక ఇరవై నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చెయ్యండి. Thank you.